భీమిలి నియోజకవర్గంలో ప్రస్తుతం అయితే ఫైట్ రసవత్తరంగా సాగుతుంది అని చెప్పాలి.
ఎలా ఉన్నారు?
ప్రధానంగా చూసుకున్నట్టయితే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, అదేవిధంగా మరో మాజీ మంత్రి అయినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు గారి మధ్యన అయితే ప్రధానంగా ఫైట్. ఇది మొత్తం కూడా రాష్ట్రం యావత్తు కూడా ఇది మొత్తం ఆకర్షించే నియోజకవర్గంగా కూడా చెప్పాలి. అయితే ప్రస్తుతం ప్రచారం ఏ విధంగా ఉందనేది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏ విధంగా ఉంది రెస్పాన్స్? అంతేకాకుండా గతంలో మీరు చేసినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు అవి ఎంతవరకు ప్రజల్ని అవి మీకు ఓట్లు తెచ్చిపెట్టే అవకాశం ఉందని భావిస్తున్నారు?
ఫుల్ మూడు పుగ్గులు రౌండ్. చాలా బాగుందండి. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మేము గత ఇరవై నెల రోజుల నుంచి ప్రచారం చేస్తున్నాం. యాక్చువల్గా అయితే రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. గడప గడప మన ప్రభుత్వం ద్వారా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి చాలా ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తుంది. కారణం ఒకటే, తొంభై శాతం మంది ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకుండా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. దానితో పాటు అభివృద్ధి, దానివల్ల ప్రజలు ఏకపక్షంగా ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం మరొకసారి చేసుకుంటే మనకి పథకాలను వస్తాయి, ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, సచివాలయ వ్యవస్థ ఉంటుంది భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన ప్రజలు ఎలక్షన్ టైంలో గుర్తొస్తారు, తర్వాత మర్చిపోతారు. కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ జగన్ గారు విజయం సాధిస్తారు, ముఖ్యమంత్రి అవుతారు. అలా భీమిలిలో కూడా ysrcp జెండా ఎగరవేసి వారికి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ సార్ మీరు గతంలోనే ఎందుకంటే నైన్ నైంటీ పర్సెంట్ ప్రతి ఇంటికి కూడా మీరు తిరగడం జరిగింది. అంటే నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఇంటింటికి వైసీపీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అయితే ఇప్పుడు అది ఎంతవరకు పనికి వస్తుంది? ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నారు కాబట్టి, ఎందుకంటే పెద్దగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రతి ఒక్క అభ్యర్థి కూడా భావించే పరిస్థితి అయితే ఉంది.
తప్పనిసరిగా అండి, మరి అది చాలా మంచి కార్యక్రమం గడప గడప మన ప్రభుత్వం అనేది. ప్రతి ఇంటికి వెళ్ళాం, చిన్న కార్యక్రమం, పెద్ద కార్యక్రమం, వాళ్ళ తలుపు కొట్టాం, వాళ్ళ సమస్యలను తెలుసుకున్నాం, చిన్న చిన్న అక్కడే పరిష్కారం చేస్తాం, పెద్ద అన్నీ కూడా మరి అధికారుల దృష్టికి తీసుకుని పరిష్కారం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఇదివరకు అంటే జన్మ కమిటీలో రికమెండేషన్ ఉండే తెలుగుదేశం గవర్నమెంట్లో, ఇప్పుడు రికమెండేషన్ లేవు, లంచాలు లేవు. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్స్ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, నాయకులు కానీ మరి సమస్యల పరిష్కారం చేయడంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ప్రజలు మళ్ళీ ఒకసారి జగన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నారు.
సార్ ప్రధానంగా ఇది చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఇద్దరు మంత్రులు, మాజీ మంత్రుల మధ్య పోరుగా చూడొచ్చు అంటారా, గురు శిష్యుల మధ్యన పోరుగా చూడొచ్చు అంటారు?
నాకు ఆయన గురువు కాదు, నేను ప్రజారాజ్యం పార్టీలో నా చిరంజీవి గారు ఫస్ట్ ఎంట్రీ ఇచ్చారు, నాగబాబు గారు నాకు నా తర్వాత ఆయన జాయిన్ అయ్యాడు. ఇద్దరు మిత్రులు ఒకప్పుడు, తప్పదు, ఎవరితోనే పోటీ తప్పదు. ఓకే,
అయితే అది ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు Y C P T D versus T D P party యొక్క ఏదైతే పోరుగానే చూడాలి తప్ప ఇందులో గురు శిష్యుల మధ్యగా పోరుగా చూడవలసిన ఆవశ్యకత లేదని గతంలో గడప గడపకు ఇంటింటికి కూడా తిరగడం జరిగిందని నైంటీ పర్సెంట్ కవర్ చేసాం ఆ కార్యక్రమాలు. అంతేకాకుండా ప్రజా సంక్షేమ పథకాలు, జగన్ ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ పథకాలే తమకు విజయం సాధించి పెడతాయని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.